My dear viewers, eighth class జాగ్రఫీలో second lesson భూమి, నేల, నీరు, సహజ వృక్ష సంపద, వన్యప్రాణులు. ఆఫ్రికాలోని టాంజానియా దేశంలో ఒక చిన్న గ్రామంలో మంబా నీళ్లు తీసుకురావడానికి ఉదయం నిద్రలేస్తుంది. ఆమె చాలా దూరం నుంచి కొన్ని గంటల తర్వాత తిరిగి వచ్చేసరికి అనంతరం వాళ్ళ అమ్మ ఇంటి పనుల్లో సహాయం చేసి తర్వాత తన సోదరులతో పాటు మేకలను కాయడానికి వెళ్తుంది. వారి కుటుంబానికి సొంతంగా గుడిసె దగ్గర కొంతపాటి రాతి నేల ఉంది. మా అమ్మ వాళ్ళ నాన్న నేలను దున్ని అందులో కొన్ని జొన్నలు, చిక్కులు పండిస్తారు. అయితే ఆ సంవత్సరం వారి కుటుంబాన్ని పోషించడానికి సరిపోదు. పీటర్ కుటుంబం న్యూజిలాండ్లో గొర్రెల పెంపకానికి అనువుగా ఉండే ఒక ప్రదేశాన్ని నివసిస్తుంది. వారి కుటుంబంలో ఊలు తయారు చేసే కర్మాగారాలు ఉంది. పీటర్ ప్రతిరోజు పాఠశాల నుండి ఇంటికి రాగానే వాళ్ళ బాబాయ్ గొర్రెలను ఎలా చూసుకుంటున్నాడో గమనించేవాడు. వారి గొర్రెలు మేసే ప్రాంతంలో కొందరు విశాలమైన పచ్చిక మైదానంలో ఉంది. ఆధునిక పరిజ్ఞానంతో శాస్త్రీయ పద్ధతిలో నిర్వహించబడుతూ పీటర్ వాళ్ళ కుటుంబ సభ్యులు సేంద్రీయ వ్యవసాయం ద్వారా కూరగాయలను పండిస్తారు. మామ పీటర్ కుటుంబాలు ప్రపంచంలో వేరువేరు ప్రాంతాల్లో ఉంటూ విభిన్నంగా జీవిస్తున్నారు. ఆయా ప్రాంతాల్లో గల భూమి, నీరు, సహజ వృక్ష సంపద, జంతువులు, సాంకేతిక పరిజ్ఞాన వినియోగంలో తేడా ఉన్నప్పటికీ రెండు కుటుంబాల మధ్య వ్యత్యాసాలు ఏర్పడుతున్నాయి. సహజ వనరుల లభ్యత ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి మధ్య వ్యత్యాసం ఉంటుంది. భూమి, నేల అత్యంత ముఖ్యమైన సంపద వనరుల్లో భూమి ఉపరితలంపై మొత్తం వైశాల్యం ముప్పై శాతం మాత్రమే. కొద్ది శాతంలో కూడా అన్ని ప్రాంతాలు నివాసయోగ్యంలో లేవు. భూమి వాతావరణంలో విశిష్ట లక్షణాలు గల తేడాల కారణంగా ప్రపంచ విభాగాల్లో జనాభా విస్తరణ వివిధ రకాలైన కఠినమైన స్థలాకృతి, పర్వతాలు, లోతట్టు ప్రాంతాలు, ఎడారులు దట్టమైనవి. భూమి, నేల, నీరు, సహజ వృక్ష సంపద, వన్యప్రాణులు. మరి వీటికి సంబంధించి అక్కడ పీటర్ కుటుంబంలో కుటుంబ సభ్యులు వచ్చేసి న్యూజిలాండ్లో గొర్రెల పెంపకానికి సంబంధించిన ఊలు ఊలు ద్వారా ఎలా వస్తువులు తయారు చేశారనేది మనం తెలుసుకున్నాం. అదేవిధంగా మాంబా వచ్చేసి నీళ్లు తీసుకురావడం ఉదయాన్నే, అంటే ఒక చిన్న పల్లెటూరులో ఆమె ఎలా ఉంటుంది, ఈ బాబు ఎలా ఉంటాడు అనేది వ్యత్యాసాలు. ఇట్లా వ్యత్యాసాలు ఉన్న ప్రపంచంలో వివిధ వ్యత్యాసాలు. ప్రాంతాలు సాధారణంగా తక్కువ జనాభా లేదా నివాసాలు లేని ప్రాంతాలుగా ఉంటాయి. మైదానాలు, నది లోయలు వ్యవసాయానికి అనుకూలమైన భూములు కలిగి ఉండవు ఉండడం వల్ల ఈ ప్రాంతంలో ప్రపంచం అత్యధిక జనాభా కలిగి ఉంటాయి. మరి భూ వినియోగం, భూమిని వ్యవసాయం, గనుల తవ్వకం, అడవుల పెంపకం, గృహ నిర్మాణం, రోడ్డు పరిశ్రమ స్థాపన మొదలగు అనేక రకాల ప్రయోజనాల కోసం ఉపయోగిస్తారు. దీన్ని సాధారణంగా భూ వినియోగం అంటారు. మాంబా పీటర్ కుటుంబాల భూమిని ఎన్ని విధాలుగా వినియోగిస్తున్నారో ఒక జాబితాను తయారు చేయగలరు. భూ వినియోగం స్థలాకృతి, నేల, వాతావరణం, ఖనిజాలు, నీటి లభ్యత వంటి భౌతిక కారణాల ద్వారా నిర్ణయించబడుతుందన్నమాట.
మరి భూమి దాని యాజమాన్య ఆధారంగా ప్రైవేటు భూమి, ప్రభుత్వ భూమి అని వర్గీకరించవచ్చు. ప్రైవేటు భూమి వ్యక్తుల యజమానంలో ఉంటుంది. ప్రభుత్వ భూమి వచ్చేసి ప్రజలందరూ ఉమ్మడి అవసరాలకు ఉపయోగపడే ఉంటుంది. ప్రభుత్వ యజమానంలో మొక్కలు పెంచుకోవడం కోసం అందుకోసం ప్రభుత్వ భూములను ఉమ్మడి వనరులు అని కూడా పిలుస్తారు. జనాభా మరియు వారి యొక్క డిమాండ్ పెరుగుతున్నాయి, కానీ భూమి లభ్యత ఫలిత పరిమితంగా ఉంది. భూమి నాణ్యత కూడా వేర్వేరు ప్రాంతాల వేరువేరు ఉన్న భూములు పట్టణ ప్రాంతాల్లోనూ అదే వాణిజ్య గృహ సముదాయాలను నిర్మించడానికి, గ్రామీణ ప్రాంతాల వ్యవసాయ భూమిని విస్తరించడానికి ప్రజలు భూములను ఆక్రమించరు ఆక్రమించడం ప్రారంభించారు. ఈనాడు ప్రజలను భూమి విస్తరించడం వల్ల, వినియోగించడం వల్ల జన పరిమాణంలో సాంస్కృతిక మార్పులు కూడా కలుగుతుంది. వ్యవసాయ విస్తరణ, నిర్మాణ కార్యకలాపాలు వంటి క్షీణత జరగడం వల్ల కొండ చర్య విరిగిపడడం, నేలకోత, ఎడారి వరద సమస్యలు, పర్యావరణానికి ముప్పు ఏర్పడుతున్నది. మరి మన దేశం ఉంది, ఫర్ ఎగ్జాంపుల్కు మన దేశంలో నూట నలభై కోట్ల జనాభా ఉంది. మరి జనాభా పెరుగుతుంది, భూమి ఏమైనా పెరుగుతుందే? లేదు, భూమి ఎట్లుంటే అట్లే ఉంటుంది. కానీ ప్రతి మానవ యొక్క అవసరాలు పెరిగి ఈ భూమిని కలుషితం చేస్తున్నారు. దీనివలన వ్యవసాయానికి అనువైన భూమి లభించడం లేదు, పంటలు పండించడం లేదు. దానివలన ఆహార కొరత ఏర్పడి ప్రజలు ఈ అధిక జనాభా కోసం డబ్బులు దా ఆహార కొరత వల్ల అనేకమైన విపరీతమైన అనర్థాలు జరుగుతున్నాయి. ఒకరికొకరు దొంగతనాలు చేసుకోవడం కూడా జరుగుతాయి. ఇంక ముందు ముందు చాలా చాలా ఘోరంగా ఉంటాయి. కానీ ఈ మరి అన్ని భూములు సక్రమంగా వినియోగించుకుని పంటలకు అనువుగా ఉపయోగించుకుంటే చాలా చాలా ప్రతి ఒక్కరికి ఆహారం లభించి సంతోషంగా ఉండగలము. ఇక్కడ భూ వనరుల సంరక్షణ. పెరుగుతున్న జనాభా వారి అవసరాలకు అటవీ భూములు, వ్యవసాయ యోగ్యమైన భూములు విధ్వంసానికి దారితీశాయి. భూమి అనేక సహజ వనరులు కోల్పోయే ప్రమాదాన్ని సృష్టించింది. కాబట్టి ప్రస్తుతం భూక్షీణత రేటును తగ్గించుకోవాల్సిన అవసరం ఏర్పడింది. అడవుల పెంపకం, భూసేకరణ, రసాయన ఎరువులు, పురుగుల మందు వాడకాన్ని నియంత్రించడం, పశువులను అతిగా మేపడాన్ని తగ్గించడం మొదలగు చర్యలు చేపట్టవలసిన భూవనరులను సంరక్షించుకోవచ్చు. మరి నేలలు, దీన్ని మృత్తికలు అంటారు అన్నమాట. భూ ఉపరితలంపై కప్పబడి ఉన్న సన్నటి మట్టి పొరను నేల అంటారు. మరి భూమితో దగ్గర సంబంధం కలిగి ఉంటుంది. భూస్వరూపాన్ని నేల రకాలను నిర్ణయిస్తాయి. నేలలో సేంద్రియ పదార్థాలు, ఖనిజాల రూపాంతరం శిలల వలన ఏర్పడతాయి. ఇది శిలా శైథిల్యం అనే ప్రక్రియ ద్వారా జరుగుతుంది. సరైన మోతాదులో సేంద్రియ పదార్థాలు, ఖనిజాల కలయిక వలన సారవంతమైన నేలలు ఏర్పడతాయి.
మరి భూ వనరుల యొక్క సంరక్షణ ఏమిటి? మరి మనకు ఉన్న ఈ తక్కువ భూమిలో మన భూమికి సంబంధించిన వాటిని ఏ విధంగా సంరక్షించుకోవాలి, మన జనాభాకు అవసరమైన పంటలను ఏ విధంగా పండించుకోవాలి, ఇవన్నీ ఆలోచించాల్సిన అవసరం ప్రతి ఒక్కరిపైన ఉంది. మరి నేలలు, మరి మృతి నేలలు, మరి నేలలు రకాలు ఉన్నాయి. ఆ నేల రకాలు మృత్తికలు అంటే భూపటలంపై కప్పబడి ఉన్న సన్నటి మట్టి పొరను ఏమంటారు అంటే నేల అంటారు. మరి భూమితో దగ్గర సంబంధం కలిగి ఉంటుంది. భూస్వరూపాలు నేల రకాలను నిర్ణయిస్తాయి. నేల సేంద్రియ పదార్థాలు, ఖనిజాలు రూపాంతర శిలల వలన ఏర్పడతాయి. శిలా శైలిలం అనే ప్రక్రియ ద్వారా జరుగుతుంది. సరైన మోతాదులో సేంద్రియ పదార్థాలు, ఖనిజాల కలయిక వలన సారవంతమైన నేలను ఏర్పడతాయి. సారవంతమైన నేలలు ఏర్పడతాయి. ప్రతి ఒక్క భారతీయ ప్రజలు కూడా భూ వనరుల సంరక్షణ, మన దేశంలో భూ వనరులు సంరక్షించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కొండ చర్యలు భూమి ఏటవాలుగా ఉన్న ప్రాంతాల్లో రాళ్ళు, మట్టి కలిసిన భాగాలు అకస్మాత్తుగా విరిగిపడడాన్ని కొండ చర్యలు విరిగిపడడం చెప్పవచ్చు. ఇవి తరచుగా భూకంపాలు, వరదలు, అగ్నిపర్వతం విస్ఫోటన సమయంలో ఏర్పడతాయి. దీర్ఘకాలం పాటు కురిసే వర్షపాతం వలన కూడా కొండ చర్యలు విరిగిపడి నది ప్రవాహాలు కొంతకాలం పాటు అడ్డంకులు ఉంటాయి. నది ప్రవాహాలు నిలిచిపోయినప్పుడు వాటి దగ్గరగా గల లోతట్టు ప్రాంతాల్లో వినాశనం సంభవించవచ్చు. కొండ ప్రాంతాల్లో ఇవి తరచుగా జన నష్టం, ఆస్తి నష్టం కలుగజేస్తూ ఉంటాయి. కొండ చర్యలు ఒక ఉదాహరణ. హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలోని కిన్నౌర్ జిల్లాలో రికాంగసియో సమీపంలో పాంజీ గ్రామంలో భారీ కొండలు విరిగిపడి దీనివలన రెండు వందల మీటర్ల విస్తీర్ణం గల ప్రా పాత హిందుస్థాన్ టిబెట్ రోడ్డుకు ఇరవై రెండు డిసెంబర్ జాతీయ రహదారి దెబ్బతిన్నాయి. ఈ కొండ విరిగిపడడం వల్ల తీవ్రమైన పేలుడు కారణంగా సంభవించాయి. పేలుడు వలన కొండ ప్రాంతాల బలహీనపడే రహదారులు, సమీప గ్రామాలు తీవ్ర నష్టం వాటిల్లినట్టు ప్రాణ నష్టం జరగకుండా ఉండేందుకు గ్రామం మొత్తం ఖాళీ చేయించారు. మరి కొండ చర్యలు ఉపశమన చర్యలు ఏంటి? మన అభివృద్ధి చెందుతున్న శాస్త్ర సాంకేతికాల వల్ల కొండ చర్యలు విరిగిపడడానికి గల కారణం వాటిని నియంత్రించే మార్గాలను తెలుసుకోగలుగుతున్నాం. వీటి నుండి రక్షణ పొందడానికి కొన్ని విస్తృతమైన ఉపశమన చర్యలను పొందవచ్చు. ప్రమాదాలకు గురయ్యే ప్రాంతాలను ముందుగానే గుర్తించి అక్కడ నివాస స్థలాన్ని నిర్మించ నిర్మించడాన్ని నివారించాలి. ఏటవాలు నుండి నేలలు జారిపడే ప్రాంతాల్లో వాటిని ఆపడానికి గోడలు నిర్మించాలి. కొండ చర్య విరిగి పడుకోకుండా ఆపడానికి చెట్లను అధికంగా పెంచాలి. వర్షపు నీటిలో నీటి ప్రవాహాన్ని కొండ చర్యలు కదలికలను ఆపడానికి ఉపరితల నీటి ప్రవాహాలను నియంత్రించాలి. ఇక్కడ అడ్డుగోడ.
భూమి ఏటవాలుగల ప్రాంతంలో రాళ్ళు మట్టి కలిగి భాగాలు అకస్మాత్తుగా విరిగిపడాన్ని కొండ చర్యలు విరిగిపడడం అని చెప్పవచ్చు. ఇవి తరచుగా ఈ విధంగా ఉంటాయి. నేల స్వభావం మృత్తికలు ఏర్పడడానికి ప్రధాన కారణాలు. ప్రధానంగా మాతృశిల స్వభావం, వాతావరణం నేలలు ఏర్పడడానికి ప్రధాన కారణాలు. స్థలాకృతి, సేంద్రియ పదార్థం నేల ఏర్పడడానికి పట్టిన సమయం అను అనునవి ఇతర కారణాలు. ఇవన్నీ కూడా ఒక ప్రదేశానికి మరో ప్రదేశానికి భిన్నంగా మారుతూ ఉంటాయి. మరి మాతృశిల రంగు, రూపం, రసాయన లక్షణాలు, ఖనిజ పదార్థాలను నిర్ణయిస్తుంది. అంటే మృత్తిక నేల అన్నమాట. వాతావరణ ఉష్ణోగ్రత, వర్షపాతం, శైథిల్యం రేటును హ్యూమస్ నిర్మాణాన్ని ప్రభావితం చేస్తాయి. మరి భౌగోళిక స్వరూపం, ఎత్తు, వాలు అనేవి మృత్తిక ఏర్పాటును నిర్ణయిస్తాయి. వృక్ష, జంతు జీవావరణం హ్యూమస్ ఏర్పడే రేటును ప్రభావితం చేస్తాయి. మరి కాలం నేల పొర పొర మందాన్ని నిర్ణయిస్తుంది. అంటే మృత్తిక నిర్మాణాన్ని ప్రభావితం చేసే అంశాలు అన్నమాట. ఇక్కడ మృత్తిక అనేది అంటే నేలను ప్రభావితం చేసే అంశాలు. ఇక్కడ మాతృశిల, అదేవిధంగా భౌగోళిక స్వరూపం, వృక్ష జంతు జీవావరణం, అదేవిధంగా వాతావరణం, కాలం, మొత్తం ఐదు నిర్ణయిస్తాయన్నమాట. మృత్తిక యొక్క నిర్మాణాన్ని ప్రభావితం చేసే అంశాలు ఐదు ఉన్నాయి. మాతృ, భౌగోళిక స్వరూపము, వృక్ష జంతు జీవావరణం, అదేవిధంగా వాతావరణం, కాలం. ఈ విధంగా అన్నమాట. ఒక సెంటీమీటర్ మృత్తిక తయారు కావడానికి కొన్ని వందల సంవత్సరాలు పడుతుంది. ఒక సెంటీమీటరు మృత్తిక ఏర్పడడానికి కొన్ని వందల సంవత్సరాలు పడుతుంది. నేల క్షీణత, మృత్తికా క్రమశిక్షణ సంరక్షణ పద్ధతులు. మృత్తికా క్రమశిక్షణ, నేల కోత అనునవి మృత్తిక అనే సహజ వనరుల పదా ప్రధాన సమస్యలు. మానవ సహజ కారణాలు ఈ మృత్తికా క్షీణతకు దారితీస్తాయి. అటవీ నిర్మూలన, రసాయన ఎరువులు, క్రిమి సంహార మందులు వాడటం వలన, వర్షపు నీటి ప్రవాహం, కొండ చర్యలు విరిగిపడడం వలన వరదలు వంటివి ఇందుకు ఉదాహరణ. మరి మృత్తిక నేల సంరక్షణ పద్ధతులు కొన్ని కింద ఇవ్వబడినాయి. ఇక్కడ మల్చింగ్ అంటే మొక్కల మధ్య గల ఖాళీ స్థలంలో సేంద్రియ పదార్థాలను నిండిన పొడవైన గుండ్రటి కట్టవలె ఉండని ఆ నేలలోని తేమను పట్టి ఉంచుతుంది. అదేవిధంగా కాంటూర్ బారియర్స్ బారియర్స్ వారి ప్రాంతంలో రాళ్ళు, గడ్డి మట్టితో వరుస క్రమంలో ఈ కట్టల ముందు భాగంలో నీటిని సేకరించడం కోసం కందకాలు తవ్వుతారు. ఇక ర్యాక్ డ్యామ్స్ కొండ పైభాగంలో వచ్చే నీటి ప్రవాహాన్ని వేగాన్ని తగ్గించడంలో రాళ్ళతో కడతారు. ఇది నష్ట తీవ్రతను తగ్గిస్తుంది.
అదేవిధంగా టెర్రస్ పార్కింగ్ అంటే సోఫా సోపాన విక్రయం, సోపాన వ్యవసాయం. ఏటవాలు ప్రాంతంలో వెడల్పైన మెట్టు ఆకారంలో నేల చదును చేసి పంటలు పండిస్తారు. ఇది ఉపరితల నీటి ప్రవాహాన్ని నేల కోరువేతను కోరివేతను నివారిస్తుంది. అంతర పంటలు ఈ విధానంలో భిన్న రకాల పంటలు ఒకేసారి నేలలో వరుస వరుసలో సాగు చేస్తాయి. ఇవి నీటి ప్రవాహంను నేల కొట్టుకుపోకుండా కాపాడుతుంది. అదేవిధంగా షెల్టర్ బెర్న్స్ బెడ్స్ కోస్తా పొడి ప్రాంతాల్లో గాలులు ఉధృతిని తగ్గించి తద్వారా నేల సంరక్షణ కోసం మొక్కలను వరుసగా నే గట్లపై పెంచుతారు. అంటే భారతదేశంలో వల్ల మృతికలు ఎర్ర మృతికలు, లాటరైట్ మృతికలు, ఎడారి మృతికలు, పర్వత మృతికలు అనబడే మృతిక రకాలున్నాయి. ఇక్కడ నీరు నీరు ఒక ముఖ్యమైన పునరుత్పాదక సహజ వనరు. భూమి ఉపరితలం నాలుగింట మూడొంతు నీటిచే కప్పబడి ఉంది. అందువలన భూమిని నీటి ప్రవాహంగా ప్రవాహం అని పిలుస్తాము, నీటి గ్రహం అని పిలుస్తారు. దాదాపు మూడు వేల ఐదు వందల మిలియన్ల సంవత్సరాల పూర్వం మహాసముద్రాల నుండి జీవం ఉద్భవించింది. ఈనాటికి మహాసముద్రాలు భూమిపైన మూడింట రెండొంతులు ఆక్రమించి అనేక రకాల మొక్కలు, జంతువుల ఆధారంగా ఉన్నాయి. సముద్ర జలంగా ఉండడం వల్ల మానవ వినియోగానికి అనుగుణంగా లేదు. మంచినీరు భూమిపై కేవలం రెండు పాయింట్ ఏడు శాతం మాత్రమే ఉంది. ఈ నీటిలో దాదాపు డెబ్బై శాతం అంటార్కిటికా, గ్రీన్లాండ్ పర్వత ప్రాంతాలలో మంచు పలకలు, హిమనీ నదాల రూపంలో ఉంది. ఈ నీరు ఉన్న ప్రాంతాలు కాబట్టి ఇవి మనకు అందుబాటులో లేదు. కేవలం ఒక శాతం మాత్రమే మంచినీరు మాత్రమే ఉంది. మానవ వినియోగానికి అందుబాటులో ఈ భూగర్భ జల నదులు, సరస్సులు వాతావరణంలో నీటిని ఆవరించి రూపంలో ఉంటుంది. కాబట్టి మంచినీరు భూమిపై గల అత్యంత విలువైన పదార్థము. భూమి నుండి నీటిని తీసివేయడం కానీ కలపడం కానీ వీలుపడదు. భూమిపై నీటి పరిమాణం స్థిరంగా ఉంటుంది. సముద్రాలు భూమిపై గల నీరు బాష్పీభవనం, అవపాతం, ఉపరితల ప్రవాహం అనే ప్రక్రియ ద్వారా తిరిగి భూమికి చేరుకుంటూ ఉంటుంది. దీన్నే నీటి చక్రం అని కూడా పిలుస్తారు. నీరు అనమాట. ఇక్కడ పైన కృ కృత్యము ఇది తరగతిలో పిల్లవాళ్ళు చేసుకోవాల్సిన పని. అంటే నీరు ఒక ముఖ్యమైన పునరుత్పాదక సాధన అంట. అంటే తిరిగి తిరిగి మళ్ళా పునరుత్పత్తి అవుతుందంట. భూపరితలం నాలుగింట మూడు వంతు నీటిని కప్పబడి అందువలన భూమిని నీటి గ్రహం అని పిలుస్తారు. మూడు వేల మూడు వందల యాభై మిలియన్ల సంవత్సరాలకు పూర్వమే మహాసముద్రాల నుండి జీవం ఉద్భవించింది. ఈనాటికి మహాసముద్రంలో భూమిపై మూడింట రెండు వంతులు. మీకు తెలుసా, పంతొమ్మిది వందల డెబ్బై ఐదు సంవత్సరంలో ఒక మనిషి యొక్క సగటు నీటి వినియోగం మూడు వేల ఎనిమిది వందల యాభై కిలో ఇయర్స్ అంటే దాదాపు ఇప్పుడు రెండు వేల సంవత్సరం నాటికి ఆరు వేల కిలోమీటర్స్గా పెరిగింది. అంటే అంతకంత పెరిగిందనమాట. మానవుడు తాగడానికి, బట్టలు ఉతకడానికి మాత్రమే కాక ఉత్పత్తి ప్రక్రియలో భాగంగా నీటిని ఎక్కువగా వినియోగిస్తారు. వ్యవసాయం, పరిశ్రమ, విద్యుత్ ఉత్పత్తి మొదలగు వాటి నీటిని ఉపయోగిస్తారు. పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా ఆహారం, వాణిజ్య పంటల కోసం పెరుగుతున్న డిమాండ్, పట్టణీకరణ, పెరుగుతున్న జీవావరణ ప్రమాణాల వలన మంచి నీటి కొరత ఏర్పడుతుంది. అందువలన నీటి వనరులు తగ్గిపోవడం, నీటి కాలుష్యం పెరుగుతుంది పోవడం జరుగుతుంది. ఒక పట్టణం రోజు సగటున నూట యాభై లీటర్ల నీటిని వినియోగిస్తారు. నీటి లభ్యత సమస్యలు. ప్రపంచంలో అనేక ప్రాంతాల్లో నీటి కొరత ఉంది. ఆఫ్రికా, పశ్చిమాసియా, దక్షిణాసియా, పశ్చిమ యుఎస్ఏ, వాయువ్య మెక్సికో, దక్షిణ అమెరికా, కొంత భాగం ఆస్ట్రేలియా మంచి నీటి కొరతను ఎదుర్కొంటున్నాయి. జంతువులు లేదా వార్షిక వర్షపాతం లేదా నీటి కొరత కారణంగా నీటి సమస్యలు ఏర్పడుతున్నాయి. నీటిని విచ్చలవిడిగా ఉపయోగించడం, నీటి కలుషితం చేయడం వలన నీరు వనరులు తగ్గిపోతూ ఉన్నాయి. నీటి సంరక్షణ. ఈనాడు ప్రపంచంలో తగినంత మంచి నీటిని పొందడమే ప్రధాన సమస్యగా అయింది ప్రధాన సమస్యగా ఉంది. అతి విలువైన నీటి వనరులను సంరక్షించుకునేందుకు చర్యలు తీసుకోవాలి. పునరుత్పాదక వస్తువు అయినప్పటికీ ప్రజలు మితిమీరిన వినియోగం, కలుషితం చేయడం వల్ల అది పనికి రాకుండా పోతుంది పనికి రాకుండా పోతుంది పనికి రాకుండా పోతుంది. మురుగునీటి నిర్వహణ సతమతం సక్రమంగా లేకపోవడం, వ్యవసాయ పారిశ్రామిక వ్యర్థాలు నీటి కలుషితం చేసే ప్రధాన కారణాలు. నైట్రేట్లతో, లోహాలతో, పురుగుల మందులతో అవి నీటిని కలుషితం చేస్తాయి. ఈ విధంగా అనమాట. నీటి మార్కెట్ గురించి నీవు ఎప్పుడైనా విన్నావా? సౌరాష్ట్ర ప్రాంతంలో, అదేవిధంగా సౌరాష్ట్ర ఈ రసాయనం చాలా వరకు జీవ సంబంధ వ్యర్థాలు. ఇవి నీటి ద్వారా మానవ శరీరంలో చేరతాయి. పరిశ్రమ నుండి బయటికి మొదలడానికి మునిపే ఈ వ్యర్థాలు శుద్ధి చేయడం వలన నీటి కాలుష్యాన్ని నియంత్రించవచ్చు. అడవులు, ఇతర వృక్ష సంపద ఉపరితల నీటి ప్రవాహాలను వేగాన్ని తగ్గించడం వల్ల భూగర్భ జలాలు పెరుగుతాయి. నీటిని నిల్వ చేయడం అంటే ఉపరితల నీటి ప్రవాహాన్ని పొదుపు చేయడమే.
వ్యవసాయ కాలువల సరైన నిర్వహణ ద్వారా వృధాను అరికట్టవచ్చు. బిందు సేద్యం ద్వారా నీరు ఆవిరైపోవడం వల్ల ఇంకిపోవడం తగ్గుతుంది. ఈ పద్ధతి నీరు ఎక్కువగా ఆవిరి ఉష్ణ ప్రాంతాల్లో చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇటువంటి వివిధ రకాల వ్యవసాయ పద్ధతులను గురించి ద్వారా అత్యంత విలువైన నీటి వనరులతో కాపాడుకోగలుగుతున్నాము. సహజ వృక్ష సంపద యొక్క వన్యప్రాణులు. కొంతమంది పాఠశాల విద్యార్థులు హస్తకళా ప్రదర్శనలు సందర్శించారు. అక్కడ దేశంలో వివిధ ప్రాంతాల నుంచి సేకరించిన వస్తువులను ప్రదర్శిస్తున్నారు. నేను ఒక సంచి తీసుకుని వచ్చి అందులో చేతిలో నుంచి చాలా అందంగా ఆ చేతి సంచి చాలా అందంగా ఉంది ఆనందపడుతూ చెప్పింది. పక్కన ఉన్న టీచరు, అవును, వారి జొన్నవాసంతో చేసిన సంచి అని చెప్పింది. ఇంకా అక్కడి నుంచి బట్టలు బుట్టలు దీపస్తంభాల అగ్ని వెదురు చేయబడ్డాయి. ఇంకా తూర్పు ఈశాన్య భారతదేశంలో చాలా ప్రాంతాల్లో వెదురు ఎక్కువగా పెరుగుతుంది. మరి అక్కడక్కడ స్మార్ట్ అక్కడ స్మార్ట్స్ చూసి చాలా బాగుంది కదా. మల్బరీ తోటల్లో పురుగులు సేకరిస్తారు అని టీచరు వివరించే రోజువారి జీవితంలో మొక్కలు ఎన్ని రకాల ఉత్పత్తులు అవుతున్నాయో ఆదర్శం విద్యార్థులు అర్థం చేసుకున్నారు. సహజ వృక్ష సంపద వన్యప్రాణులు అన్ని రకాల శిలావరణం, జలావరణం, వాతావరణ సంబంధం కలిగి ఉన్న జీవావరణంలో భాగంగా ఉంటాయి. జీవావరణ ప్రాణులన్నీ పరస్పర సంబంధం కలిగిన ఒకదానిపై ఒకటి మరొకటి ఆధారపడి జీవిస్తూ ఉన్నాయి ఉంటాయి. వృక్షాలు మనకు పండ్లు, కాయలు, జిగురు, ఔషధాలు, మీ చదువుకి ఉపయోగపడే కాగితం మొదలైన వస్తువులను అందిస్తాయి. అంతేకాకుండా చెట్ల వలన మనకి ఎన్నో రకాలైన ఉపయోగాలు ఉన్నాయి. జంతువులు, పక్షులు, కీటకాలు, జలచర అన్ని వన్యప్రాణులు అవి మనకు పాలు, మాంసం అన్ని అన్నీ తే ఇస్తాయి. తేనెటీగలను వంటి కీటకాలు తేనెనిస్తాయి. పుష్పాలు పరాగ సంపర్కం సహాయం చేస్తాయి. పర్యావరణ వ్యవస్థను నిలబెట్టే కారణంగా ప్రముఖ పాత్ర వహిస్తాయి ప్రముఖ పాత్ర వహిస్తాయి. రాబందులు వంటి పక్షులు చనిపోయిన జంతువులను తిని ఆరోగ్యం కార్యకర్తల పర్యావరణను శుద్ధి చేస్తాయి. జంతువులు చిన్నవైన పెద్దవైన పర్యావరణ సమతుల్యతలో ప్రధాన పాత్ర వహిస్తాయి. సహజ వృక్ష సంపద విస్తరణ సహజ సంపద ప్రధాన ఉష్ణోగ్రత, తేమ ఆధారపడి ఉంటుంది. ప్రపంచంలో వృక్ష సంపద ప్రధానంగా అడవులు, గడ్డి భూములు, పరువులు, టండ్రాలు వంటి అనేక రకాలు వర్గీకరించబడ్డాయి. వర్షపాతం ఎక్కువ ఉన్న ప్రాంతాల్లో వృక్ష సంపద అభివృద్ధి పెరుగుతుంది. నీటి సరఫరా సమృద్ధిగా ఉంటుంది. అడవులు ఎక్కువగా పెరుగుతాయి. తేమ ఎక్కువ తక్కువగా ఉన్న ప్రాంతాల్లో వృక్ష సంపద పరిమాణం తక్కువ ఉండే భూ ప్రపంచం వర్షపాతం సమస్య ఉంది.
ప్రాంతాల్లో పొట్టి వృక్షాలు, గడ్డి భూములు ఎక్కువగా ఉన్నాయి. ఇది అన్నమాట. సో ఇక్కడ గమనించారు. మన దేశంలో పశువులకు పశువులకు నొప్పి కోసం వాడే డైక్లోఫినాక్ అంటే అస్పిరస్ బబ్రుఫెన్స్ అనే మందు వల్ల చనిపోయినప్పుడు వాటిని తిన్న రాబందులు కిడ్నీలు వ్యాధులకు గురై చనిపోతున్నాయి. కాబట్టి పశువులకు ఈ మందు వాడకాన్ని తగ్గించేశారనమాట. వర్షపాతం తక్కువగా ఉండి ఉన్న పొడి ప్రాంతాల్లో ముళ్ళ పొదలు తక్కువగా ఉన్నాయి ఎక్కువగా ఉన్నాయి. కొన్ని ప్రాంతాల్లో మొక్కలు వేళ్ళు లోతుగా ఉండి ఆకులు ముళ్ళు మందంపాటి మైన మైనం వంటి ఔషధాలు కలిగి ఉన్న ఎక్కువ కాలం నీటి నిల్వను చేసుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. ధ్రువ ప్రాంతాల్లో ట టండ్రాలలో నాచు నాచు లైకస్ వంటి మొక్కలు పెరుగుతాయి. రెండో శతాబ్దం పూర్వం ఉన్న జనాభా కంటే ఈనాడు ప్రపంచ జనాభా ఎక్కువగా పెరుగుతున్నది. పెరుగుతున్న జనాభాకు ఆహారాన్ని అందించడం కోసం అడవులను నరికివేయడం, పంట భూములుగా మార్చబడ్డాయి. ప్రపంచంలో అటవీ భూమిని క్రమంగా కరిగి కనుమరుగైపోతూ ఉన్నాయి. ఈ విలువైన సహజ వనరులను యుద్ధ ప్రాతిపదికన రక్షించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సహజ వృక్ష సంపద, వన్యప్రాణుల సంరక్షణ. అడవులు మన జాతీయ సంపద. అడవులు అనేక రకాల జంతువులు ఆవాసాలు ఉండడమే కాకుండా పర్యావరణాన్ని నియంత్రిస్తాయి. వాతావరణంలో మార్పులు, మానవ చర్యల కారణంగా మొక్కలు, జంతువులు ఆవాసాలుగా ఉన్న భూములు, అడవులు తరిగిపోతున్నాయి. ఫలితంగా అనేక రకాల జీవజాతులు అంతరించిపోతున్నాయి. అటవీ నిర్మూలన, నేలకోత, నిర్మాణ కార్యకలాపాలు, కార్చిచ్చు, సునామీలు, కొండచర్య విరిగిపడడం వంటి ఈ వనరులు అంతరించిపోవడానికి ప్రధాన కారణం అన్నమాట. సహజ వనరులు మానవ కారణంగా కొన్ని రకాల జాతీయులు గణనీయంగా తగ్గించుకోవడానికి వేట కూడా ఒక ప్రధాన కారణం. కొందరు అక్రమ వ్యాపార వ్యాపారులు చర్మాలను, గోళ్ళు, దంతాలు, కొమ్ములు, ఈకలు మొదలైన వాటి సేకరణ కోసం జంతువులను వేటాడుతూ ఇలా అంతరించిపోతున్న వారిలో వాటిలో పులి, సింహం, ఏనుగు, కృష్ణజింక మొదలైన ఖడ్గమృగాలు, చిరుతలు. ఇక్కడ చూడు, సునామీ తర్వాత గ్రేట్ నికోబార్లో నష్టపోయిన అటవీ ప్రాంతం అన్నమాట. ఇక్కడ పాఠశాల విద్యార్థులు తయారు చేసిన ఇక్కడ కొండ చిలువ. ఈ విధంగా అన్నమాట. రకరకాల అసలు అంటే వర్షపాతం తక్కువైన పొడి ప్రాంతాల్లో ముళ్ళ పొదలు ఎక్కువగా ఉంటాయన్నమాట. కొన్ని ప్రాంతాల్లో మొక్కలు కొన్ని ప్రాంతాల్లో మొక్కలు వచ్చేసి మైనం అంటే ఆస్ట్రిచ్, నెమలి కొన్ని ఉదాహరణ ప్రజల్లో అవగాహన కల్పించడం వల్ల వీటిని సంరక్షించడం కోసం మన అందరి బాధ్యత. జాతీయ పార్కు, వన్యప్రాణుల అభయారణ్యం, జీవావరణం కేంద్ర రాష్ట్రాలను ఏర్పాటు చేయడం ద్వారా మన సహజ వృక్ష సంపద, వన్యప్రాణులను కాపాడుకోవచ్చు. చెరువులు, సరస్సులు, చిత్తడి ప్రాంతాలు అభివృద్ధి చేసి ఈ విలువైన సహజ వృక్ష సంపద తరిగిపోకుండా సంరక్షించాలి. అన్ని రకాల జాతుల సంఖ్య సరిగ్గా ఉన్నప్పుడే పర్యావరణం సమతుల్యత ఉంటుంది. ప్రపంచంలో అనేక ప్రాంతాల్లో మానవ చర్యల వల్ల మానవ చర్య వల్ల ఈ జాతులను ఆవాసాలు అనమాట. సో my dear viewers, ఇదే అనమాట అడవులు సంరక్షణ నేల రకాల నేల వనరులు ఇవన్నమాట. ఈ పాఠాన్ని మరీ రివైండ్ చేసి మళ్ళీ ఈ వీడియో ఈ వీడియోని విని. Okay, bye.